Hi hello welcome back to my channel Vibha's Kitchen and Lifestyle. ఈరోజు మన కిచెన్లో రవ కేసరిని జ్యూసీ జ్యూసీగా చా నోట్లో పెడితే చాలు జారిపోయేలా ఉంటుంది. ఇంత పర్ఫెక్ట్గా ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. నేను చూపించిన మెజర్మెంట్స్ తోటి మీరు కూడా చేసినట్టయితే ఇలా పర్ఫెక్ట్గా చేసేయచ్చు. సో మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేయండి. సో ఈ రెసిపీ కోసం నేను ముందుగా ముప్పావు కప్ అంత నెయ్యిని తీసుకున్నాను. నెయ్యిని ఎప్పుడు కూడా మనం ఈ కన్సిస్టెన్సీలో తీసుకోకూడదు. నెయ్యిని ఎప్పుడు కూడా ఇలా తీసుకోవాలి. ఇలా తీసుకున్నట్టయితే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. సో నేను ఈ రెసిపీ కోసం ఒక కప్పుని తీసుకున్నాను. కప్ మెజర్మెంట్తో చూపించబోతున్నాను. నేను ఒక కప్పు రవాతోటి రవ కేసరి చేస్తున్నాను. సో ఒక కప్పు రవాకి నేను మూడు కప్పులంత వాటర్ని తీసుకుంటున్నాను. ఒక ప్యాన్లో మూడు కప్పులంత వాటర్ వేసుకున్నాక ఇందులోనే నేను ఒక మూడు నాలుగు స్ట్రాంగ్స్ అంతా కుంకుమ పువ్వును కూడా వేస్తున్నాను. మంచి కలర్ కోసం కుంకుమ పువ్వు వేసుకోవచ్చు, మీ దగ్గర లేదు అంటే స్కిప్ చేయొచ్చు. ఇవి రెండు వేసి మనం వాటర్ని మరిగించుకోవాలి. ఇప్పుడు మరుగుతున్న వాటర్ని పక్కన పెట్టి మనం ఒక కడాయి లేదా గిన్నెలో నేను హాఫ్ కప్ అంతా నెయ్యిని వేసుకున్నాను. ఇప్పుడు నేను కొన్ని డ్రై ఫ్రూట్స్ని చాప్ చేసి పెట్టుకున్నాను. కొన్ని బాదం, కొన్ని గ్రేప్స్, అలాగే కొంత కాజుని చాప్ చేసి ఇప్పుడు ఈ వేడి నెయ్యిలో వేసి మనం గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ తీసుకోవచ్చు. సో ఇలా కొంచెం కాజు, బాదం అంతా కూడా కొంచెం గోల్డెన్ బ్రౌన్ లాగా వచ్చిన తర్వాత మనం ఒక కప్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా డ్రై ఫ్రూట్స్ అంతా ప తీసి పక్కన పెట్టిన తర్వాత ఇప్పుడు అదే నెయ్యిలో నేను ఒక కప్పు రవ్వని వేస్తున్నాను. చిన్న రవ్వ, ఇది మనకు సూజీ రవ్వ అని మార్కెట్లో దొరుకుతుంది. సో నేను ఒక కప్పు రవ్వని వేసి బాగా కలుపుకోవాలి. మనకి కొంచెం రవ్వ కలర్ మారేంత వరకు మనం లో ఫ్లేమ్ మీద కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా మనం రవ్వని బాగా మిక్స్ చేస్తూ కలుపుకోవాలి. మనం కలపడం ఆపేస్తే మనకి కింద అనేది మాడిపోయే ఛాన్సెస్ ఉంటుంది. సో మనం అసలు స్టాప్ చేయకుండా బాగా కలుపుకుంటూ లో ఫ్లేమ్ మీద ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా రవ్వ అనేది బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం కలర్ మారిన తర్వాత ఇందాక మనం బాయిల్ చేసుకున్న వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. మొత్తం ఒకేసారి వేసినట్టయితే మనకి ఉండలు కట్టే ఛాన్సెస్ ఉంది. సో కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుకోవాలి. ఎప్పుడు కూడా వేడి నీళ్ళనే తీసుకోండి, అస్సలు చల్లటి నీళ్ళని తీసుకోకండి, మళ్ళీ ఉండలు కట్టేస్తాయి. సో ఇలా వేడి నీళ్ళంతా వేసి బాగా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులో నేను కొద్దిగా ఫుడ్ కలర్ని వేస్తున్నాను. ఇది మీకు కావాలంటే స్కిప్ చేసుకోవచ్చు. ఇలా కొద్దిగా ఫుడ్ కలర్ని కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇప్పుడు ఈ మిశ్రమం అంతా కూడా కొద్దిగా చిక్కగా అయ్యేంత వరకు మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా చిక్కగా అయ్యడం స్టార్ట్ అయింది కాబట్టి ఇప్పుడు నేను ఒక కప్పు రవాకి ఒక కప్పు షుగర్ని వేస్తున్నాను. మీరు స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఒకటి పావు కప్పు షుగర్ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఒక కప్పు షుగర్ వేసి బాగా కలుపుకోవాలి. చూ అప్పుడే చూస్తున్నారు కదా, రవ అనేది బాగా సాఫ్ట్ సాఫ్ట్గా ఉంది. ఇప్పుడు మనం ముందు కొద్దిగా నెయ్యిని అలాగే పెట్టుకున్నాం కాబట్టి ఇప్పుడు ఆ నెయ్యిని ఇందులో కొద్ది కొద్దిగా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మనం నెయ్యినంతా కూడా బాగా ఒకసారి కలుపుకోవాలి. సో అప్పుడే మీరు చూస్తున్నట్టయితే మనకి రవ కేసరి అనేది చాలా సాఫ్ట్గా అయిపోయింది. ఇప్పుడు మనం ముందుగా డ్రై ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసి అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా బాగా దగ్గర కొద్దిగా దగ్గర వచ్చేటప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇలా ఈ కన్సిస్టెన్సీ ఉన్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేయాలి. సో అప్పుడే చూస్తున్నారు కదా, రవ కేసరి అనేది ఎలా జారిపోతుందో, ఇంత సాఫ్ట్ ఇంత పర్ఫెక్ట్గా తయారైంది. సో ఇలాంటి పర్ఫెక్ట్ రవ కేసరిని మీరు కూడా ఇంట్లో ఖచ్చితంగా తయారు చేసుకోవాలి అనుకుంటే ఈ పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ తోటి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.